ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి. మీరు ఎప్పుడైనా వామన్ దగ్గరికి వెళ్ళి కూర్చున్నప్పుడు అబ్బా ఎంత మంచి సుగంధం వస్తుంది స్మెల్ అనుకున్నారా? అవునండి. అందులో మరి ఆ వామంలో గొప్ప గొప్ప సుగంధ ద్రవ్యాలు వేస్తారు. తామర పువ్వుల దగ్గర నుంచి వేస్తారు. చాలా మంచి సుగంధం స్మెల్ వస్తుంది. వామం దగ్గర కూర్చుంటే లేవ బుద్ధే కాదు. దానివల్ల మంచి ఆరోగ్యం కూడా మనకి లభిస్తుంది. ఆ స్మెల్ పీల్చడం వల్ల మనకి కొన్ని గుండులకి దగ్గరికి అయ్యి వెళ్ళి కొన్ని ఖాళీ అవుతాయి అని కూడా అంటారన్నమాట. నాకు అయితే చెప్పడం సరిగా తెలియదు, కానీ మరి ఊపిరి ఆడలేనట్టు అయ్యి ఉన్న వాళ్ళకి చక్కగా ఊపిరాడేలాగా ఆ లోపల అనేది కఫం అనేది కరిగిపోయి ఖాళీ అవుతుందని అంటారన్నమాట. అయితే మరి ఈరోజు సాంబ్రాణి పొగ వేసుకోవటానికి ఇలా అలాంటి ద్రవ్యాలతో మనం ఎలా వేసుకోవాలి అంటే అన్ని కాకపోయినా కొన్నిటితో వేసుకునే విధానం మీకు నేను చెబుతాను. మీరు ఇప్పుడు చూసారే అనుకోండి, ఇది మీరు ఇప్పుడే చెప్పానని ఇప్పుడే చేసేసుకుని ఇప్పుడే పొగేసుకోవచ్చు. అలాగా చెబుతున్నాను. ఎవరైనా ఎక్కడున్న వారైనా కూడా మనకి ఇది దొరకదో లభించదో అన్నవారు కూడా చేసుకోవచ్చు. అది ఎలాగా అనేది ఇప్పుడు మీకు నేను చెబుతున్నాను. చక్కగా ఇది ఏమో లవంగం ఆకులండి, చూసారు కదా. ఈ లవంగం ఆకులు, లవంగం చెట్టు నాకు ఉంది, కొంచెం పెద్ద మొక్కే కొనుక్కున్నాను. ఇవి బిర్యానీ ఆకులు, ఇవి తెలిసిపోతుంది కదా బిర్యానీ ఆకని, పచ్చిది చెట్టు ఉందండి నాకు. అవి ఏం చేశానంటే వేసవికాలంలో మే నెలకు ముందే ఆకులు ఎక్కువగా ఉన్నాయని ముదరాకులు కోసేసి ఎండబెట్టానమాట. ఏమో లవంగం ఆకులు, ఏమో బిర్యానీ ఆకులు ఎండబెట్టాను, తెలిసిపోతుంది కదా. అయితే దేవుడి దగ్గర పువ్వులు కూడా చక్కగా ఎండబెట్టాను. మల్లెలు, చామంతులు, మొల్లలు, జాజులు, విరజాజులు కూడా చక్కగా ఇవన్నీ ఎండబెట్టిన పువ్వులు. ఈ పువ్వులు కూడా చక్కగా తెంపేసి బాగా ఎండలో గలగలా ఎండబెట్టాను. ఇప్పుడైతే గలగలాడట్లేదు కానీ అయితే 3 నెలల పైన అయ్యిందండి ఎండబెట్టి. ఏం చేయాలంటే చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకుంటే ఇలా వస్తుంది. ఇందులో మీరు చక్కగా కొంచెం సాంబ్రాణి కలపండి. అలానే ఇలాగా కర్పూరం బిళ్ళలు కలపండి. కలిపేశారు కదా. ఇప్పుడు ఈ మిశ్రమం ఒక నిప్పు చేసుకుని ఆ నిప్పు మీద ఇలా వేయండి. నేను ఆవు పేడ పిడక ఉంటుందండి, నా దగ్గర పిడకలు ఉంటాయి, దాని మీద కాల్చి అక్కడ పెట్టాను మీకు చూపించడానికి. అదిగో పొగే వేసాను చూసారా ఎంత బాగా వచ్చేస్తుందో. ఎంత బాగా మనం తిప్పలు పడిపోయి కడ్డీలు చేసి సాంబ్రాణి కడ్డీలు ఎండలో పెట్టి ఎండేదాకా చాలా అవస్థపడాలి. ఇప్పుడు ఈ వర్షాకాలం ఉందనుకోండి అస్సలు వీలవ్వదు. ఎప్పుడు వర్షం వస్తుందో తెలియదు కదా. వారం 10 రోజుల వరకు ఎండవండి సాంబ్రాణి కడ్డీలు చేస్తే కనుక మనం. అలాంటప్పుడు ఈ వర్షాకాలం అయితే చాలా కష్టమైపోద్ది. వేసవికాలం అయితే 2-3 రోజులు ఎండిపోతాయి.
ఎండ ఇప్పుడైతే ఎండవు కాబట్టి ఇలా చేసుకుంటే వర్షాకాలం శీతాకాలం మనం వెంటనే రెడీమేడ్గా సాంబ్రాణి ఇలాగా ఇలా తీసేసుకోవడం, అలాగా పొగేసేసుకోవడం చక్కగా. అప్పుడు ఇల్లంతా స్ప్రెడ్ అవుతుంది. ఇది ఏదో పొగ పట్టేస్తుంది మనకి ఇంట్లో చాలా ఇబ్బందిగానేమో అనుకుంటారేమో, అలాగ అస్సలు పొగ పట్టదండి. ఇది చక్కగా ఎన్ని గదులు ఉన్నాయో, ఏసీ రూమ్ ఉంటే ఏసీ రూమ్లో తప్పనిసరిగా వేసుకోవాలండి ఈ పొగ. ఆ బ్యాడ్ స్మెల్ పోయి ఈ సుగంధ స్మెల్ వస్తుంది. కాకపోతే మనం ఈ పొగ వేసి పెట్టినప్పుడు ఏసీ వేయకూడదు, ఎందుకు ఏసీ లాగేసుకుంటుంది కాబట్టి వేయకుండా తర్వాత వేసుకోవాలన్నమాట. ఈ పొగ అంతా అయిన తర్వాత ఆ స్మెల్ వారం 10 రోజులు ఉంటుంది, తర్వాత మళ్ళీ అలా వేసుకోవాలి. అయితే మరి అలాగా వేసుకోవటానికి మీరు ఎండబెట్టుకున్నారండి మీరు లవంగం ఆకులు అలానే బిర్యానీ ఆకులును అని అనుకుంటున్నారు కదా. నాకు చెట్లు ఉన్నాయి కాబట్టి ఆకులు ఎక్కువ ఉన్నాయని ఎండబెట్టుకున్నాను. మీరేమి మరి ఇప్పుడే చేసుకుంటానన్నారు కదా, మాకు ఉండక్కర్లేదా ఆకులు, మీకంటే చెట్టు ఉంది అనుకుంటున్నారు కదా. కాదండి, బిర్యానీ వేసుకున్నప్పుడు మనం బిర్యానీ ఆకు కొనుక్కోమా, తెచ్చుకోమా? ఇది కొన్న ఆకేనండి, ఎప్పుడో కొన్న ఆకు ఉంటే డబ్బాలో మీకు చూపించడం కోసం చెప్పడం కోసం తీసాను. ఇది కొన్న బిర్యానీ ఆకు. బిర్యానీ ఆకు మనకు రెడీగా ఉంది. లవంగం ఆకులకు బదులు లవంగాలు వేసుకోండి. లవంగాలు, ఈ ఆకు, కొంచెం కొబ్బరి పీసు, చక్కగా పువ్వుల మిశ్రమం అంటే ఇప్పుడు ఎక్కడొచ్చేస్తుంది ఎండిపోయిన పువ్వులు మీకు రాదు కదా, అంత కొబ్బరి పీసు, ఇలాంటి బిర్యానీ ఆకులు, ఇన్ని బిర్యానీ ఆకులు అన్ని లవంగ మొగ్గలు వేసేసి మిక్సీ పట్టేయండి, అంత వస్తుంది పొట్టులాగా. అప్పుడు ఇందులో ఇది ఉందో చూసారు అన్నం, సరే 4 స్పూన్లు ఇలాంటి సాంబ్రాణి పొడి వేయండి. అలాగా ఒక 10 ఎన్నో ఇలాంటి కర్పూరం బిళ్ళలు వేయండి చక్కగా. అంతేనండి. వేసేసారనుకో, ఇలా కలిపేశారనుకో, అలా పొగేసేసారనుకో చక్కగా ఇల్లంతా తిప్పేయచ్చు. మంచి సుగంధ స్మెల్ అండి. బిర్యానీ ఆకులు స్మెల్, లవంగం ఆకులు కూడా మంచి స్మెల్ వస్తాయి. ఇందులో సుగంధమైన పువ్వులు ఉన్నాయి కదా, దానివల్ల పొగ వస్తుంది. మరి పువ్వులు వేయలేకుండా కదా అంటున్నారు కదా మీరు, లవంగాలు కూడా మంచి స్మెల్ వస్తాయి, కర్పూరం కూడా మంచి స్మెల్ వస్తుంది. సాంబ్రాణి ముందు మనందరికీ తెలిసిందే కదా. ఇది మంచిగా చూడండి ఎంత బాగా వస్తుందో పొగ. అంటే రెడీమేడ్కి ఇలా వేసేసుకోవచ్చు, ఏ కడ్డీలు అవసరం లేదు. కడ్డీ అయినా కూడా నిప్పు చేయాలి కదా మనం, అవునా? నిప్పు అలా కాల్చిన తర్వాతే కడ్డీ స్మెల్ వస్తుంది. అదే కనుక ఇలా నిప్పు తయారు చేసుకుని ఇలా తయారు చేసుకున్నది ఇలాగా పొగేసేసామనుకోండి, చక్కగా మంచిగా వారాలప్పుడు వేసుకుంటారండి చాలామంది. శుక్రవారం మంగళవారం తప్పనిసరిగా వేస్తారు. దీనివల్ల దోమలు, పురుగులు, పుట్లు, క్రిమి కీటకాలు రావు, ఇంటికి కూడా దరిదాపులకి దుష్ట శక్తులు కూడా రావు. ఇలాగా మంచి సుగంధంతో ఉండటం వల్ల దైవభక్తి ఉన్న కాడికి ఏ శక్తి రాదండి. ఇది ఒకటి నేను చెప్పగలను. దిష్టి పరిహారాలు చెబుతున్నాను, చూస్తున్నారు. సరే చూడండి, లైక్ చేయండి. లైక్ చేసి నన్ను ఎదరికి నడిపిస్తారని మనసా వాచ కోరుకుంటున్నాను. అర్థమైంది కదా? ఇలా చేసుకుంటే అలా పొగేసుకోవచ్చండి. మరి పిల్లలు ఉన్న వాళ్ళైతే మరీ మరీను.
చేసుకోవాలి. ఎందుకంటే కఫం పట్టేస్తూ ఉంటుంది కదా, ఆ కఫం అనేది స్మెల్కి ఆ పొగకి కరిగిపోతుంది అనమాట. ఇలా వేస్తేనే కంటికేమో చల్లగా ఉందండి, ఎందుకంటే కర్పూరం ఉంది కదా. అదేనేమో ముక్కుకేమో మనకి బిర్యానీ ఆ లవంగం ఉంది, కొంచెం ఘాటు స్మెల్, ఘాటు అంటే కారంగా కాదు, మంచి సుగంధ స్మెల్, పువ్వుల స్మెల్ వస్తుంది. సాంబ్రాణి ఆ స్మెల్ ఎలా ఉన్నది అంటే మరి అదొకలా ఎక్కడిక్కడ ఏదో హోమం జరుగుతుందేమో అంటే నేను చేశానని కాదు సుమండి, నేను చేసినందుకు చెప్పట్లేదు, ఇది దేవుడు సాక్షిగా ఎక్కడో హోమం జరిగిన దగ్గర ఉన్నామా అని. ఇప్పుడు మన ఇంట్లో పొగేసుకున్నాం అనుకోండి, కాస్తో కూస్తో మన చుట్టుపక్కల వారికి కూడా ఈ వాసన ఈ పొగ వ్యాపిస్తుందండి. వారికి కూడా మనం ఆరోగ్యం కలగజేసిన వారు అవుతాం సుమి. ఎక్కడో మంచి స్మెల్ వస్తుంది, ఏదో సాంబ్రాణి పొగేస్తున్నారు అంటారన్నమాట. అయితే ఇలా వేసుకున్నామంటే పిల్లలకి ఆరోగ్యమే, పెద్దవాళ్ళకి ఆరోగ్యమే, ఇంట్లో కూడా సిరి సంపదలు కలుగుతాయి. మరి ఎందుకంటే ఆరోగ్యంగా ఉంటే సిరి సంపదలే కదా. ఏమాత్రం కొంచెం హెల్త్ బాగోకపోయినా హాస్పిటల్కి వెళ్ళాలి, డబ్బులు అయిపోతాయి. అదేనండి సిరి సంపదలు అంటే ఏంటి, మన ఆరోగ్యం బాగోవటమే. చూసారా, నచ్చిందా? మరి చూసిన వారు లైక్ చేస్తారు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. చక్కగా పొగ చూడండి ఎంత బాగా వస్తుందో, నాకే ముచ్చట అనిపిస్తుందండి.